అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ కర్రీని మీతో షేర్ చేస్తున్నాను. రైస్లోకి మరియు చపాతీలోకి ఈ bendakaya curry అనేది చాలా సూపర్గా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా తేలిక. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని ప్రిపేర్ చేయవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేయాలి. మీడియం సైజు ఉల్లిపాయను ముక్కలు కట్ చేసి వేయాలి. బెండకాయలు నేను పావు కిలో తీసుకున్నాను. శుభ్రంగా కడిగి బారు ముక్కలు కట్ చేయాలి. కలిసే విధంగా కలపాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని టమాటాలు పండినవి తీసుకోవాలి. పావు కిలో తీసుకున్నాను. ముక్కలు కట్ చేసి మెత్తగా మిక్సీ పట్టాలి. బెండకాయలు అనేవి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అల్లాన్ని తీసుకొని పైతోలు తీసి సన్నగా ముక్కలు కట్ చేసి ఒక రోల్లో వేయాలి. 4 లేదా 5 వెల్లుల్లిపాయలు కూడా వేసి మెత్తగా దంచాలి. మెత్తని పేస్ట్ని సిద్ధం చేసుకోవాలి. ఇలా 50% బెండకాయలు మగ్గిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న టమాటా పేస్ట్ని వేయాలి. ఒకసారి కలిసే విధంగా కలపాలి. టమాటాలు కూడా పూర్తిగా మగ్గనివ్వాలి. కొబ్బరిని తీసుకొని సన్నగా ముక్కలు చేసి మిక్సీ జార్లో వేసి వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. వచ్చిన పాలను ఒక పల్చటి కాటన్ వస్త్రం సహాయంతో దీన్ని వడకట్టాలి. చిక్కటి కొబ్బరి పాలు తయారవుతాయి. టమాటాలు అనేవి వీడియోలో చూపించిన మాదిరిగా బాగా దగ్గరగా మగ్గనివ్వాలి. కొంచెం కరివేపాకు, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, సిద్ధం చేసుకున్న కొబ్బరి పాలను కూడా వేయాలి. కలిసే విధంగా కలిపి బాగా దగ్గరగా మగ్గనివ్వాలి. రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా సాల్టు కూడా వేసి మరొకసారి కలిసే విధంగా కలపాలి. ఒక సెకను పొయ్యి మీద ఉంచి సర్వింగ్ బౌల్లో తీసుకోండి. నెక్స్ట్ మిగిలిన కొబ్బరి పొడి వేస్ట్గా పడేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని దానిలో పాలను వేయాలి. 3 లేదా 4 స్పూన్లు మిల్క్ పౌడర్ను వేయాలి. కలిసే విధంగా కలపాలి. పంచదార ఆల్రెడీ మిల్క్ పౌడర్లో ఉంటుంది. 3 లేదా 4 స్పూన్లు రుచికి సరిపడా వేసుకోవాలి. మిగిలిన కొబ్బరి పొడిని కూడా తీసుకొని ఈ మిశ్రమంలో వేయాలి. ఒకసారి కలిపి పొయ్యి మీద కళాయి పెట్టి ఈ మిశ్రమాన్ని వేయాలి. ఒక గరిటె సహాయంతో కలుపుతూ ఉండాలి. బాగా దగ్గరగా మగ్గనివ్వాలి. బాగా దగ్గరగా మగ్గిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ షేప్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొబ్బరి మిల్క్ పౌడర్ లడ్డూలు తయారవుతాయి. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.